ఇండోనేషియాలో హిందూ సాంప్రదాయాలు ఇప్పటికీ బలంగా కొనసాగుతున్నాయి. అక్కడ హిందూ దేవతలకు సంబంధించిన అనేక ఆలయాలు కనిపిస్తాయి. అయితే గణేశుడి విగ్రహం అగ్నిపర్వత అంచున ఉండటం చాలా అరుదైన విషయం. ప్రపంచంలో మరెక్కడా ఇలాంటి విగ్రహం దొరకదని చెప్పవచ్చు. ఈ ప్రాంత ప్రజలు ఆ గణపతిని తమ సంరక్షకుడిగా భావించి నిత్యం పూజలు చేస్తారు. ఈ విగ్రహానికి అపారమైన దైవిక శక్తి ఉందని స్థానికులు గట్టిగా నమ్ముతారు. సుమారు 700 ఏళ్ల క్రితం టెంగర్ తెగ ప్రజలు ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు వారు గణేశుడిని తమ రక్షక దేవుడిగా భావించి పూజలు కొనసాగిస్తున్నారు. ఇక్కడ వినాయకుడికి పూలు, పండ్లు, ధూపదీపాలతో అర్చనలు చేస్తారు. ఒకవేళ ఇలా చేయకపోతే అగ్నిపర్వతం కోపంతో విరుచుకుపడుతుందని స్థానిక విశ్వాసం కూడా ఉంది. ఇండోనేషియాలోని 141 అగ్నిపర్వతాల్లో 130 ఇప్పటికీ చురుకుగా ఉన్నవే. వాటిలో మౌంట్ బ్రోమో ప్రత్యేక ప్రాధాన్యం కలిగినది. మౌంట్ బ్రోమో అనే పేరు హిందూ దేవుడు బ్రహ్మ పేరు నుంచే ఉద్భవించిందని చెబుతారు. 2392 మీటర్ల ఎత్తులో ఉన్న ఈ అగ్నిపర్వతం చుట్టూ కనిపించే అద్భుతమైన సహజ సిద్ధమైన అందాలు, ప్రకృతి దృశ్యాలు చూసిన వారిని మంత్రముగ్ధుల్ని చేస్తాయి.